5 రాష్ట్రాలకు పీఠాధిపతి మోడరేటర్ ఎన్నికలు హోరాహోరీగా చెన్నైలో జరగగా ఈ ఎన్నికలలో karimnagar అధ్యక్ష మండల bishop doctor K Reuben Mark అత్యధిక మెజార్టీతో దక్షిణ ఇండియా సంఘ మోడరేటర్గా ఎన్నికైనట్లు karimnagar అధ్యక్ష మండల లే సెక్రటరీ ఎర్ర జాకబ్ తెలిపారు. ఈ సందర్భంగా karimnagar అధ్యక్ష మండల కార్యాలయ ప్రాంగణంలో పెద్ద సంఖ్యలో వెస్లీ క్యాథడ్రల్ చర్చ్ సంఘ సభ్యులు మరియు సెంటినరీ చర్చ్ సంఘ సభ్యులు పెద్ద సంఖ్యలో బిషప్ కార్యాలయానికి చేరుకొని టపాసులు కాల్చి వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. సహోదర ప్రేమను చాటుతూ స్వీట్లు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో karimnagar అధ్యక్ష మండల లే లీడర్ కాదాసి ప్రశాంత్ మాట్లాడుతూ karimnagar అధ్యక్ష మండలానికి వన్నె తెచ్చినటువంటి రూబెన్ మార్కు గురువుల వారు మరోసారి సత్తా చాటుకున్నారని, దక్షిణ మండల పీఠాధిపతిగా ఎన్నికైన వారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నామని, ఇంకా ఎన్నో బృహత్తర కార్యక్రమాలకు తెరతీస్తూ ప్రతి ఒక్క సంఘ సభ్యులను తన ఇంటి సభ్యురాలుగా అనుకొని అక్కున చేర్చుకుంటున్న బిషప్ రూబెన్ మార్కు మోడరేటర్గా ఎన్నికవడం చాలా సంతోషంగా ఉందని, ఇదంతా దేవునికి మహిమకరంగా ఉండేటట్లు ప్రార్థిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో karimnagar వెస్లీ క్యాథడ్రల్ సెంటినరీ మరియు ఎల్ఎండి చర్చి సభ్యులు బీజీ సంజయ్, సత్యం, సిహెచ్ శామ్యూల్, కట్ట బెనర్, బొబ్బిలి విక్టర్, సూర్యప్రకాష్, నికోలస్ సూర్య తదితరులు పాల్గొని వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. karimnagar అధ్యక్ష మండలం నుంచి సిఎస్ఐ సీనాడ్ పీఠాధిపతిగా ఎన్నికవడం karimnagar అధ్యక్ష మండలానికి ఆశీర్వాదంగా వారు భావిస్తున్నారు.
Church of South India moderator ఎన్నికలలో karimnagar అధ్యక్ష మండల పీఠాధిపతులు the Right Reverend Professor K Reuben Mark తండ్రి గారు మోడరేటర్గా ఎన్నిక కావడం మరి సిఎస్ఐ అంతట్లో మా karimnagar అధ్యక్ష మండలానికి ఒక ప్రత్యేకమైన స్థానము, ప్రతిష్టాత్మకమైన గౌరవము మా అధ్యక్ష మండలానికి దక్కినదని మరి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మా తండ్రి గారైనటువంటి the Right Reverend Professor K Reuben Mark తండ్రి గారు మోడరేటర్గా ఎన్నికైనందుకు వారికి karimnagar అధ్యక్ష మండలము విశ్వాసులందరి పక్షంగా, నాయకులందరి పక్షంగా, గురువులందరి పక్షంగా వారికి హార్దిక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇది దేవుడు మా karimnagar అధ్యక్ష మండలానికి కల్పించినటువంటి గొప్ప అవకాశం అని భావిస్తూ.
karimnagar బిషప్గా ఉన్నటువంటి Right Reverend Doctor Professor K Reuben Mark bishop తండ్రి గారు ఈరోజు ఒక 5 రాష్ట్రాల నుంచి, శ్రీలంక దేశం నుంచి వచ్చిన సుమారు 350 డెలిగేట్ల సమక్షంలో జరిగిన ఎన్నికల్లో హోరాహోరీగా జరిగిన ఎన్నికలలో Right Reverend Professor Doctor K Reuben Mark Bishop తండ్రి గారు మోడరేటర్గా, సిఎస్ఐ మోడరేటర్గా ఎన్నికైనారు. మొట్టమొదటిగా karimnagar అధ్యక్ష మండల అంతటి తరఫున వారికి అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఇంతవరకు ఈ యొక్క karimnagar డైసిస్కు ఆ ఆపర్చునిటీ ఎప్పుడు జరగలేదు. గత 50 సంవత్సరాలుగా జరిగిన ఎన్నికల్లో ఇతర రాష్ట్రాల నుంచి లేకుంటే వేరే డైసిస్ నుంచి ఎన్నికయ్యారు.
వస్తున్నాం సార్ మీ దగ్గరికి. Okay sir.
కానీ